ప్రియమైన దేవుడి బిడ్డ, ఈరోజు నువ్వు ఇలా అన్నావంట దేవాది దేవుడితో, నేను దేనికి పనికిరాను, నన్ను ఎందుకు పుట్టించావు, నేను చనిపోయినా బాగుండేది, నా పుట్టుక కూడా నాకు అసహ్యంగా ఉంది అని నువ్వు అన్నావంట. ఆ దేవాతి దేవుడి యొక్క హృదయము చాలా బాధపడుతుంది, నీకోసం ఏడుస్తుంది. ఏసునాథుని తిరు హృదయం. గొర్రెల కాపరి అయిన దావీదుని నేను మహారాజుగా చేయలేదా? పేతురికి చదువు రాదు, చేపలు పట్టుకునేవాడిని మనుషులను పట్టేవాడిగా నేను చేయలేదా? మొట్టమొదటి పోపుగా ప్రపంచానికి నిలబెట్టలేదా? ఎస్తేరుని ఆ దేవాదేవుడు రాణిగా నిలబెట్టలేదా? యూదీతుని యోధురాలుగా ఆ దేవాదేవుడు నిలబెట్టలేదా? ఎంతమంది బిడ్డలను ఆ దేవాది దేవుడు చాలా చిన్న చూపు చూశారు వారిని, కానీ దేవుడు అత్యధికముగా వారిని అభిషేకించి ఆనందముతో నింపి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చినాడు. కానీ ఈ రోజున నీవును నేనును ఆ దేవాతి దేవుడిపై, సర్వశక్తిమంతుడిపై ఆధారపడుతున్నామా? ఇది మనం చేయగలిగినట్లయితే పరిశుద్ధమైన గ్రంథము దివారాత్రములు ఆనందముతో పఠించువాడు ధన్యుడు, వాడు ఏటి నొడ్డున నాటగా సకాలమున పండ్లనిచ్చు చెట్టు వలె మహావృక్షముగా మారబోతున్నాము. ఆమేన్, హల్లెలూయా. ఇంకొకసారి బాధపడకు, కన్నీరు తుడుచుకో. పనికిరాని రాయిని ఆ దేవాతి దేవుడు మూల రాయిగా మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. God bless you all. Amen.